Welcome to Lavakumar talks. రెండు వేల ఇరవై నాలుగు మే పదహారుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు మే పదహారు ఈ కింద అంటే ఈ కరెంట్ అఫైర్స్ మొత్తం తెలుసుకుందాం. దాంట్లో భాగంగా ఈ మే పదహారును నేషనల్ డెంగ్యూ డేగా జరుపుకుంటాం, దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఈ ఇథనాల్ నుండి అంటే ఇథనాల్ అంటే తీయటి జొన్న నుండి ఇథనాల్ ఎక్స్ట్రాక్ట్ చేసేటువంటి ప్రాసెస్లో భాగంగా ఇథనాల్ని ఇథనాల్ కోసమని సపరేట్గా మొక్కజొన్నను అంటే తీయటి జొన్నను, మొక్కజొన్న కాదు జొన్నను పండి పండిస్తూ వార్తల్లో మనకు ఉన్నది. అదేవిధంగా యూకే పార్లమెంట్లో తెలంగాణకు తెలంగాణకు చెందిన వ్యక్తి పోటీ చేస్తుండు. అదేవిధంగా C A A two thousand nineteen అంటే సిటిజన్ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది ప్రకారం పద్నాలుగు మంది భారత్ అంటే పద్నాలుగు మందికి భారతీయ పౌరసత్వం పొందడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా NEWSCLICK వ్యవస్థాపకుడు అంటే NEWSCLICK వ్యవస్థాపకుడి అరెస్టు చట్టవిరుద్ధం అంటూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది, దాని గురించి. అదేవిధంగా గర్భ గర్భస్థ శిశువు కూడా జీవించే హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది, దీని గురించి కూడా చర్చిద్దాం. అదేవిధంగా మే ముప్పై ఒకటి నాటికి మన భారతదేశంలో ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు వస్తున్నట్టు ఐఎండి పేర్కొన్నది, దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా సూర్యుడి నుండి వెలువడిన భారీ జ్వాల అంటూ ఇంకొక న్యూస్ ఉంది, దాని గురించి ఇండివిజువల్గా ఒక్కొక్కటి దాని గురించి తెలుసుకుందాం. అయితే ఫస్ట్ మనము నేషనల్ dengue day గురించి తెలుసుకుందాం. Okay, May sixteen national dengue day. Okay, May సిక్స్టీన్ని ప్రతి సంవత్సరం మనము నేషనల్ డెంగ్యూ డేగా డేగా జరుపుకుంటాం. అయితే ఈ డెంగ్యూ వ్యాధి అనే వ్యాధి అనేది ఏడిస్ ఆడ ఏడిస్ ఈజిప్ట్ దోమ ద్వారా దోమ ద్వారా వస్తుంది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి నేషనల్ dengue day యొక్క థీమ్ ఏంటిదనంటే dengue prevention dengue prevention okay dengue prevention our responsibility for better tomorrow. Okay, our responsibility for better tomorrow. Okay, అయితే డెంగ్యూ వ్యాధి అనేది ఉష్ణమండల ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యాధి, ఉష్ణమండల ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యాధి. అయితే WHO WHO నివేదిక ప్రకారం భారతదేశంలో గత ఆరు సంవత్సరాలలో దాదాపుగా పదకొండు వందల మంది మరణించడం జరిగింది. ఓకే, అదేవిధంగా ప్రపంచంలో ఓకే గత ఇరవై సంవత్సరాలలో ఇరవై సంవత్సరాలలో అంటే రెండు దశాబ్దాలలో దాదాపుగా యాభై రెండు లక్షల డెంగ్యూ కేసులు నమోదవడం జరిగింది. ఓకే, ఇది డెంగ్యూ వ్యాధికి సంబంధించినటువంటి ఇష్యూ. అదేవిధంగా ఇథనాల్ కోసము మొక్కజొన్న పండిస్తూ మన వరంగల్ కేంద్రంగా ఉన్నటువంటి వరంగల్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి వ్యవసాయ regional regional agriculture research institute వరంగల్లో ఉంది. Regional agriculture agricultural research station or institute ఇది వరంగల్ కేంద్రంగా ఉంది. ఓకే, ఇది వరంగల్లో ఇథనాల్ ఇథనాల్ అనేది ఏంటిది? ఇప్పుడు ఇథనాల్ ఇథనాల్ మన దేశంలో ఎక్కువగా చెరుకు నుండి చెరుకు నుండి ఇథనాల్ని మనం పొందుతున్నాం. చెరుకు అనేది కొంత శ్రమకు శ్రమతో కూడుకున్నటువంటి పంట. అదేవిధంగా అన్ని సీజన్లలో ఇది లభ్యం కావడము కష్టమైతుంది. అంటే వాటర్ క్వాంటిటీ దీనికి ఎక్కువ అవసరం పడుతుంది. ఓహో ఓ అయితే చెరుకుకు ప్రత్యామ్నాయంగా చెరుకుకు ప్రత్యామ్నాయంగా తీయటి తీయటి జొన్న నుండి ఇథనాల్ని ప్రొడ్యూస్ చేసే చేసే చేయొచ్చు అని చెప్పేసి ఈ కొత్త రకం కొత్త రకం జొన్న, దాని పేరేంటిదంటే జైకార్ రసీలా. ఓకే, జైకార్ రసీలా జైకార్ రసీలా అనే కొత్త రకం జొన్న పంటను ఐసిఏఆర్ అంటే Indian Indian Council of Agricultural Research, దీన్ని ప్రధాన కేంద్రం ఢిల్లీలో ఉంటుంది. అదేవిధంగా మన హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఏంది అందరు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి జాతీయ చిరుధాన్యాల అంటే మిల్లెట్స్ చిరుధాన్యాల పరిశోధనా సంస్థ, ఈ రెండు కలిసి ఈ ఇథనాల్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేసేటువంటి జైకార్ రక జైకార్ రకానికైనా అంటే జైకార్ రసీల్ జైకార్ రసీలా అనే జొన్నను పండించడం జరిగింది. ఓకే, ఇది దీనికి సంబంధించిన విషయం. నెక్స్ట్ యూకే పార్లమెంట్, యూకే అంటే బ్రిటన్, బ్రిటన్ ప్లస్ బ్రిటన్ దాని దేశాలు కలిసి యూకే అంటాము. యూకే యూకే పార్లమెంటుకు తెలంగాణ వ్యక్తి, తెలంగాణ వ్యక్తి ఎక్కడ వ్యక్తి, ఈయన వ్యక్తి పేరేంటిది అంటే ఉదయ్ నాగరాజు. ఉదయ్ నాగరాజు అనే వ్యక్తి బ్రిటన్లోని అంటే బ్రిటన్లోని బ్రిటన్లోని ఎక్కడ బ్రిటన్లోని North Bedfordshire North Bedfordshire Shire నుండి ఎంపీగా పోటీ చేస్తున్నాడు లేబర్ పార్టీ నుంచి. ఓకే, లేబర్ పార్టీ నుండి. ఓకే, ఇతను సిద్దిపేట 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 జిల్లా కోహెడ కోహెడకు చెందినటువంటి వ్యక్తి. సిద్దిపేట జిల్లా కోహెడకు చెందినటువంటి వ్యక్తి ఉదయ్ నాగరాజు. బ్రిటన్లోని నార్త్ బెడ్ఫోర్డ్షైర్ పార్లమెంటు స్థానం నుంచి, ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తున్నాడు. లేబర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఇతను సిద్దిపేట కోహెడకు సంబంధించిన వ్యక్తి, సిద్దిపేట జిల్లా కోహెడకు సంబంధించిన వ్యక్తి. Next next C C A C A A two thousand nineteen ద్వారా C A A two thousand nineteen ద్వారా ఫోర్టీన్ మెంబర్స్కి భారత పౌరసత్వం పౌరసత్వం అంటే పౌరసత్వం అనే అంశము మనకు కేంద్ర జాబితాలో ఉంటుంది. రాజ్యాంగంలోని రెండవ రెండవ భాగం ఆర్టికల్ ఫైవ్ నుంచి లెవెన్ వరకు. ఓకే, ఇది పౌరసత్వానికి సంబంధించిన అంశము. అయితే పౌరసత్వము అనేది పౌరసత్వం అనే అంశము రెండవ భాగంలో ఉన్నప్పటికీ రాజ్యాంగం ప్రకారము పౌరసత్వం ఎలా పొందుతాం అనే విషయాన్ని గురించి ప్రత్యేకంగా రాజ్యాంగంలో పొందుపరచలేదు. సో దాంట్లో భాగంగా మనము పార్లమెంటు చట్టం చేసి ఆ చట్టంలో కొన్ని కండిషన్స్ పెట్టుకొని దాని ప్రకారము ఈ పార్లమెంటు అనేది చట్టం చేసిన దాని చట్టం ప్రకారము కేంద్ర హోంశాఖ కేంద్ర హోంశాఖ ఈ పౌరసత్వం అనేది అంటే వేరే దేశాల వాళ్ళకి మన భారతదేశంలో పౌరసత్వం ఇచ్చేటువంటి మంత్రిత్వ శాఖ కేంద్ర హోం మంత్రిత్వ శాఖ. అయితే ఈ సి రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చినటువంటి citizen amendment citizen amendment citizenship amendment act two thousand nineteen ప్రకారం దీంట్లో ఏమున్నదనంటే బంగ్లాదేశ్, తర్వాత పాకిస్తాన్, తర్వాత Afghanistan. Okay, Afghanistan. Okay, Bangladesh, Pakistan, Afghanistan ఈ దేశాలలో ఉన్నటువంటి హిందువులు, అంటే ఈ దేశాలలో ఉన్నటువంటి ఈ దేశాలలో ఉన్నటువంటి మైనారిటీలు. ఓకే, ఈ దేశాలలో ఎవరు ఉంటారు మైనారిటీలు? హిందువులు ఉంటారు కానీ హిందువులు కానీ లేకపోతే మిగతా మైనారిటీ కమ్యూనిటీస్ వారు. ఓకే, ఈ దేశాలలో ఉన్నటువంటి వారికి భారతదేశంలో ఓకే పౌరసత్వాన్ని కల్పిస్తున్నారు. ఎప్పటి నుండి అని అంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు భారతదేశానికి వచ్చి ఉన్న వ్యక్తులకి ఈ ఈ అది కూడా ఈ దేశాలకు సంబంధించిన వ్యక్తులకి భారత పౌరసత్వాన్ని ఇస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఈ ఇది దీనికి సంబంధించిన రూల్స్ అనేటివి మార్చ్ పన్నెండున కేంద్రం రిలీజ్ చేసింది. దాంట్లో భాగంగా భారత పౌరసత్వం పద్నాలుగు మందికి కల్పిస్తున్నట్టు కేంద్ర హోంశాఖ ప్రకటించింది. ఓకే, దానికి సంబంధించిన న్యూస్ ఇది. అదేవిధంగా నెక్స్ట్ NEWSCLICK వ్యవస్థాపకుడి అరెస్టు. ఓకే, NEWSCLICK వ్యవస్థాపకుడు NEWSCLICK NEWSCLICK ఇది ఒక ఆన్లైన్ న్యూస్ న్యూస్కు సంబంధించింది ఆన్లైన్ న్యూస్కు సంబంధించింది. దీనికి వ్యవస్థాపకుడు ఎవరంటే ప్రబీర్ పురా కాయస్థ. ప్రబీర్ పురా కాయస్థ ఈయనను ఈయనను ఏ ఊపా చట్టం క్రింద unlawful activities unlawful activities prevention act కింద అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈయన అరెస్టు చెల్లదు అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిలు అయినటువంటి ఎవరు సుప్రీంకోర్టు జడ్జెస్ అయినటువంటి B R Gavai, Sandeep Mehta B R Gavai, Sandeep Mehta Mehta bench తీర్పు ఇవ్వడం జరిగింది. ఓకే, ప్రబీర్ పురకాయస్థ NEWSCLICK సంబంధించినటువంటి ఆన్లైన్ న్యూస్ ఛానల్కు సంబంధించినటువంటి వ్యక్తి. ఓకే, నెక్స్ట్ గర్భస్థ శిశువుకు జీవించే హక్కు అంటూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు బెంచ్ ఎవరైనా అంటే సుప్రీంకోర్టు బెంచ్ ఎవరెవరు అంటే సుప్రీంకోర్టు బెంచ్ ఎవరంటే B R Gavai, S V N Bhat. Okay, B R Gavai, ఎస్విఎన్ భట్. అసలు యాక్చువల్గా సిచ్యువేషన్ ఏంటిదంటే భారతదేశంలో భారతదేశంలో ఇరవై అంటే గర్భ గర్భస్రావం అనేది ఇరవై నెలల తర్వాత, అంటే ఇరవై నెలల కంటే ముందు గర్భస్రావం చేయించుకోవాలి అంటే ఒక medical medical officer medical officer అనుమతితోని గర్భస్రావం చేయించుకోవచ్చు. అంటే అంటే చేయించుకోవాలంటే వీళ్ళు ఓకే చెప్పాలి. అదే ఇరవై నుంచి ఇరవై నాలుగు నెలల గర్భాన్ని గనక మనము తీపించుకోవాలనుకుంటే రెండు మెడికల్ ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ దాన్ని సర్టిఫై చేయాల్సి ఉంటుంది. ఇది కూడా ఎలాంటి సిచ్యువేషన్లోనూ అంటే పుట్టిన పుట్టిన బిడ్డ మానసిక స్థితి సరిగా, ఒకవేళ అలా పుడితే పుట్టిన బిడ్డ యొక్క మాన మానసిక శారీరక స్థితి సరిగా ఉండదు అని మెడికల్ ఆఫీసర్ సర్టిఫై చేసినప్పుడు కానీ, లేకపోతే పుట్ట అంటే తల్లి యొక్క మెడికల్ సిచ్యువేషన్ కానీ ఫిజికల్ సిచ్యువేషన్ కానీ డెవలప్ కాదు అంటే బాగా అంటే దానివల్ల ఇబ్బంది అవుతుంది తల్లికి అన్న సిచ్యువేషన్లో మాత్రమే ఈ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీకి సంబంధించిన అనుమతులు లభిస్తాయి. అయితే కొత్తగా ఫ్రాన్స్ అనేది ఫ్రాన్స్ అనేది ప్రెగ్నెన్సీని అబార్షన్ని ఓకే అబార్షన్ అబార్షన్ను ప్రాథమిక హక్కుగా హక్కుగా గుర్తించింది. ఇది గుర్తుంచుకోండి. ఓకే, ఫ్రాన్స్ అనేది అబార్షన్ను ప్రాథమిక హక్కుగా గుర్తించడం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ మే థర్టీ వన్ నైరుతి ఋతుపవనాలు. ఓకే, ఇది భారతదేశ పటం అనుకుంటే ఓకే, నైరుతి ఋతుపవనాలు మనకు ఇట్లా వస్తాయి. ఓకే, రెండు పాయలుగా వచ్చిన తర్వాత ఒక పాయ ఇటు వెళ్తుంది, ఇంకొక పాయ ఇటు వెళ్తుంది. అంటే అరేబియా సముద్రానికి ఒక పాయ, మరియు బంగాళాఖాతంలోని ఇక్కడ మన అండమాన్ నికోబార్ తీరంలో ఇక్కడ ఒక పాయ ఇటు వెళ్తుంది. సో ఈ నైరుతి ఋతుపవనాలు అనేటివి మన భారతదేశంలో మే థర్టీ ఫస్ట్న రెండు వేల ఇరవై నాలుగున ఎంట్రీ ఇస్తున్నట్టు ఐఎండి ఎండి అయినటువంటి ఐఎండి అని అంటే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జనరల్ మేనేజర్ అయినటువంటి మృత్యుంజయ మహాపాత్ర ప్రకటించారు. ఓకే, ఇదే గుర్తుంచుకోండి. ఐఎండి జనరల్ మేనేజర్ మేనేజర్ ఎవరు అని అంటే మృత్యుంజయ మహాపాత్ర. మే మే థర్టీ ఫస్ట్కి నైరుతి ఋతుపవనాలు వస్తాయి. నైరుతి ఋతుపవనాల వల్లనే భారతదేశంలోనూ భారతదేశంలో మ్యాక్సిమం వర్షపాతము కురుస్తుంది. ఓకే, మ్యాక్సిమం వర్షపాతం నైరుతి ఋతుపవనాల వల్లనే మన భారతదేశంలో కురుస్తుంది. అదొకటి. నెక్స్ట్ లాస్ట్ది సూర్యుడి నుండి వెలువడిన భారీ జ్వాల. ఓకే, సూర్యుడి నుండి వెలువడిన భారీ జ్వాల. ఓకే, మే ఫోర్టీన్ రెండు వేల ఇరవై నాలుగున సూర్యుడి నుండి భారీ ఉష్ణ జ్వాల వెలువడిందని నాసాకు సంబంధించినటువంటి నాసా నాసాకు సంబంధించినటువంటి solar dynamic observatory, okay solar dynamic observatory observatory గుర్తించింది. ఓకే ఓకే ఇది ఇలాంటి సోలార్ జ్వాల రెండు వేల ఐదులో ఏర్పడింది. దాని తర్వాత ఇప్పుడే రెండు వేల ఇరవై నాలుగులో. ఓకే, ఇవి ఈ రోజుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. అయితే ఇప్పటివరకు మనం ఏమేమి చూసి మాట్లాడుకున్నామో తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే national dengue day. National dengue day యొక్క థీమ్ గుర్తుంచుకోండి. ఇథనాల్ కోసము తీయని జొన్న, ఇది మన ఐసిఏఆర్ ప్లస్ తర్వాత భారత మిల్లెట్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. అదేవిధంగా ఈ తెలంగాణకు సంబంధించిన వ్యక్తి యూకే పార్లమెంట్లో పోటీకి నిలుస్తున్నటువంటి వ్యక్తి ఉదయ్ నాగరాజు. ఉదయ్ నాగరాజు సిసిఏ ద్వారా సిఏఏ ద్వారా పద్నాలుగు మందికి పౌరసత్వం. ఓకే, దానికి సంబంధించిన NEWSCLICK సంబంధించినటువంటి వ్యక్తి ప్రబీర్ పురకా పురకాయస్థ, ఇతని వ్యక్తి. గర్భస్థ శిశువుకు సంబంధించిన విషయాలు, అదేవిధంగా మే థర్టీన్త్న నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడం జరిగింది. Okay, thank you. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.